Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమంకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రత్యేకంగా దేవుడు మనందరినీ 2024వ సంవత్సరం అంతా కాపాడి ఈ యొక్క నూతన సంవత్సరం 2025వ సంవత్సరంలో దేవుడు ప్రవేశింపజేసినందుకై దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మనల్ని ఎంతో నమ్మకంగా కాపాడుతూ ఆయన కృప మనకు కనుపరుస్తూ అనుదినము దేవుని వాక్యాన్ని ధ్యానించే విధంగా ఆయన సహాయం చేస్తున్న విధానాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా ఈ సందర్భంగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. I wish you all a happy and blessed new year. దేవుడు ఈ యొక్క సంవత్సరం అంతా కూడా ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ ఆత్మీయ జీవితంలో బలపడటకై అనుదినము దేవుడు మనకు సహాయం చేయనట్లు దేవుని కృప పైన మనం ఆధారపడాలనేది, దేవుని యొక్క సహాయాన్ని మనం కోరుతూ ముందుకు సాగాలనేది ప్రభు పేరిట మీ అందరికీ జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. ఈ యొక్క జనవరి నెల మొదటి తేదీ నుండి మనం క్రొత్త పుస్తకాన్ని ధ్యానించనున్నాం. ఈ రోజు నుండి మనం ధ్యానించేటువంటి ఆ పుస్తకం పేరు యెహోషువ గ్రంథం. ఈ గ్రంథాన్ని మనం ధ్యానించడం కంటే ముందుగా ఈ యొక్క పుస్తకం యొక్క పరిచయాన్ని మీకు అందివ్వాలని ఆశిస్తున్నాను. యెహోషువ గ్రంథాన్ని మనం గమనించినప్పుడు ఒక నాయకుడి యొక్క జీవితాన్ని మనం గమనిస్తూ ఉంటాం. మనం లీడర్ని అనుసరించేటువంటి చిన్ననాటి ఆట గుర్తు తెచ్చుకుంటే ప్లే గ్రౌండ్ చుట్టూ తిరుగుతున్నటువంటి పిల్లల వరుసలో ముందున్నటువంటి వ్యక్తి యొక్క చర్యలను వారు అనుకరిస్తూ అతన్ని వెంబడిస్తూ ఉంటారు. అనుచరుడిగా ఉండటము సరైందే, కానీ నాయకుడిగా ఉండటము చాలా సరదాగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ అనుసరించడానికి ఊహాత్మక మార్గాలను మరియు వనరులను నాయకత్వ బాధ్యత కలగజేస్తుంది. అయితే నిజ జీవితంలో గొప్ప నాయకులను అరుదుగా మనం కనుగొంటాం. పురుషులు, స్త్రీలు నాయకత్వ స్థానాలకు ఎన్నుకోబడతారు లేదా నియమించబడతారు. కానీ వారు నాయకత్వ బాధ్యతను నిర్వర్తించడంలో తర్వాత తడబడుతూ ఉంటారు లేదా చర్యలు తీసుకోవడంలో విఫలమవుతూ ఉంటారు. మరికొంతమంది నాయకత్వంలో ఉన్నటువంటి వారు తమ అహాన్ని సంతృప్తిపరచుకోవడానికి తమకున్నటువంటి అధికారాన్ని, శక్తిని దుర్వినియోగం చేస్తారు. ఇతరులను అణిచివేస్తారు. వారికి ఇవ్వబడినటువంటి వనరులను వారు వృధా చేస్తారు. అయితే నమ్మకమైన, నైతిక మరియు సమర్థవంతమైన నాయకులు లేకపోతే ప్రజలు ఊరికనే తిరుగుతారు అనేది మనం గమనించవచ్చు.
40 సంవత్సరాలుగా ఇశ్రాయేలు అరణ్యంలో ప్రయాణించారు. వారు తమ నాయకుడిని అనుసరించడం వల్ల వారు 40 సంవత్సరాలు తిరగలేదు. కానీ దీనికి భిన్నంగా విశ్వాసంలో విఫలమవడంతో వారు దేవునికి విధేయత చూపడానికి, కనాను జయించడానికి నిరాకరించారు. కాబట్టి వారు 40 ఏళ్ళు అరణ్యంలో తిరగాల్సి వచ్చింది. చివరిగా కొత్త తరము యొర్దాను నది దాటి భూమిని స్వాధీనం చేసుకోవడానికి సిద్ధంగా ఉంది. విశ్వాసము మరియు ధైర్యం ఉన్నటువంటి వ్యక్తి యెహోషువ మోషేకు వారసుడిగా ఎన్నుకోబడ్డాడు. సంఖ్యాకాండము 13వ అధ్యాయం 30వ వచనం నుండి 14వ అధ్యాయం 9లో నమోదు చేయబడిన విధంగా కాలేబుతో కలిసి యెహోషువ తన విశ్వాసమును ధైర్యంగా ప్రకటించాడు. దేవుని ప్రజలు తమ యాత్రను ముగించి వాగ్దాన దేశాన్ని స్వాధీనం చేసుకొనుట మరి యెహోషువ నాయకత్వమును తెలుపుటకు ఈ పుస్తకము రాయబడినట్లుగా మనం గమనించవచ్చు. యెహోషువ ఒక తెలివైన సైనికుడు మరియు బలమైన ఆధ్యాత్మిక ప్రభావం కలిగినటువంటి నాయకుడు. అయితే అతని విజయానికి కీలకము అతడు దేవునికి సమర్పించుకోవడమే. దేవుడు మాట్లాడినప్పుడు యెహోషువ విన్నాడు, ఆయన విధేయత చూపించాడు. ఆయన విధేయత మనకు ఆదర్శంగా నిలుస్తుంది. తత్ఫలితంగా ఇశ్రాయేలీలు యెహోషువ జీవించినంత కాలము దేవుని యెడల నమ్మకంగా జీవించారు. యెహోషువ పుస్తకాన్ని రెండు ప్రధాన భాగాలుగా మనం విభజించవచ్చు. మొదటిది కనాను ఆక్రమణకు సంబంధించిన సంఘటన వివరిస్తుంది. కనాను జయించడం గురించి చూస్తాం. ఆరిన నేలపై యొర్దాన్ నదిని దాటిన తర్వాత ఇశ్రాయేలు శక్తివంతమైన యెరికో నగరానికి సమీపంలో వారు విడిది చేశారు. నగరం చుట్టూ 13 సార్లు తిరగటం ద్వారా, బాకాలు ఊదడం మరియు చివరిసారిగా కేకలు వేయడం ద్వారా వారు యెరికోను జయించినట్లుగా దేవుడు వారికి ఆజ్ఞాపించాడు. వారు దేవుడు ఇచ్చినటువంటి ఏకైక యుద్ధ వ్యూహాన్ని అనుసరించారు కాబట్టి వారు గెలవగలిగారు. యెహోషువ 6వ అధ్యాయంలో మనం ఈ సంఘటన చూస్తాం. యెరికో నాశనమైన తర్వాత వారు చిన్న పట్టణమైన హాయికి వ్యతిరేకంగా బయలుదేరారు. ఇశ్రాయేల్లో ఒకరు అనగా ఆకాను పాపం చేసినందున వారి మొదటి దాడి విఫలమైంది. యెహోషువ 7వ అధ్యాయంలో మనం ఈ సంఘటన చూస్తాం. ఇశ్రాయేల్ ప్రజలు అలాగే ఆకాను అతని కుటుంబాన్ని రాళ్లతో కొట్టి సమాజంలో ఉన్నటువంటి పాపం నుండి ప్రక్షాళన చేసిన తర్వాత ఇశ్రాయేల్ హాయిని పట్టుకోవడంలో విజయాన్ని సాధించారు. యెహోషువ 8లో మనం దీన్ని చదువుతాం. అమోరీయులకు వ్యతిరేకంగా వారి తదుపరి యుద్ధంలో వారి విజయంలో వారికి సహాయం చేయడానికి దేవుడు పగటి కాలాన్ని పొడిగించాడు. సూర్య చంద్రుల్ని ఆయన నిలిపివేశాడు. 10వ అధ్యాయంలో మనం వివరణ చూస్తాం. చివరిగా యాబీను మరియు అతని మిత్రుల నేతృత్వంలోని ఇతర జాతుల కనానీయులను ఓడించిన తర్వాత ఇశ్రాయేలు చాలా మట్టుకు ఆ కనాను భూభాగాన్ని స్వాధీనం చేసుకున్నారు. యెహోషువ పుస్తకంలోని రెండవ భాగము స్వాధీనం చేసుకున్నటువంటి భూభాగాన్ని పంచిపెట్టుటను సూచిస్తుంది. యెహోషువ 13వ అధ్యాయం నుండి 22 వరకు ఈ వివరాలు మనం చూస్తాం. యెహోషువ యొక్క వీడ్కోలు ఉపదేశము మరియు అతని మరణంతో ఈ పుస్తకం ముగుస్తుంది. యెహోషువ గ్రంథం 23, 24 అధ్యాయాల్లో ఈ వివరాలు మనం చూస్తూ ఉంటాం.
యెహోషువ దేవునికి విధేయత చూపడానికి కట్టుబడి ఉన్నాడు. మరియు ఈ పుస్తకం విధేయతను గురించి తెలియజేస్తుంది. శత్రువులను జయించిన లేదా భూమిని స్థిరపరిచిన దేవుని ప్రజలు తమ బాధ్యతలను దేవుని పద్ధతిలో, దేవుడిచ్చినటువంటి ఆ యొక్క ప్రణాళిక ప్రకారము ఆయన మార్గంలో నెరవేర్చవలసి ఉంటుందనేది ఈ పుస్తకం మనకు తెలియజేస్తుంది. ప్రజలకు తన చివరి సందేశంలో యెహోషువ దేవునికి విధేయతను చూపడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పాడు. కాబట్టి మీరు బహు జాగ్రత్త పడి మీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలను అని 23:11లో యెహోషువ హెచ్చరించాడు. అలాగే నేడు మీరు కోరుకొనుడి అని ఆయన వారికి సవాల్ చేశాడు. మీరెవరిని సేవింప కోరుకొనను, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదమని ఆయన యొక్క నిర్ణయాన్ని యెహోషువ 24:15లో ఆయన తెలియజేశాడు. యెహోషువ పుస్తకాన్ని మనం చదువుతున్నప్పుడు మనం దేవునికి విధేయత చూపడానికి క్రొత్త తీర్మానం చేసుకోవాలి. ప్రభు మనల్ని ఎక్కడికి నడిపించినా, ఎంత పరిస్థితుల గుండా మనం వెళుతున్నా, మన జీవితాన్ని ఆయన అనుసరించడానికి మనం ఎప్పుడూ కూడా ముందుకు సాగాలి అనేది ఈ యొక్క గ్రంథం ద్వారా మనం తెలుసుకుంటాం. ఈ పుస్తకం రాయటంలో ఉన్నటువంటి ఉద్దేశాన్ని గమనిస్తే, ఇశ్రాయేలు వాగ్దాన భూమిని స్వాధీనం చేసుకున్న చరిత్రను అందించడానికి ఈ యొక్క గ్రంథం రాయబడింది. దీన్ని రాసినటువంటి రచయిత యెహోషువ. చివరి భాగమును ప్రధాన యాజకుడైన ఫినేహాసు రాసి ఉండవచ్చు. వివరించినటువంటి సంఘటనలకు ఆయన ప్రత్యక్ష సాక్షిగా ఉన్నాడు. ఈ పుస్తకాన్ని పొందుకున్నటువంటి ప్రేక్షకులు ఎవరనగా ఇశ్రాయేలు ప్రజలు. ఈ పుస్తకం యొక్క నేపథ్యం, కూర్పు మనం గమనిస్తే కనానును వాగ్దాన భూమి అని కూడా పిలుస్తారు. ఇది ఆధునిక ఇస్రాయేల్ వలె అది సాధారణ భౌగోళిక భూభాగాన్ని ఆక్రమించి ఉంది. ఈ గ్రంథం యొక్క మూల వచనం ఏమనగా 1:11, మీరు స్వాధీనపరచుకొనుటకు మీ దేవుడైన యెహోవా మీకు ఇచ్చిన దేశమును స్వాధీనపరచుకొనబోటకై 3 దినములలోగా మీరు యొర్దాను దాటవలెను గనుక ఆహారమును సిద్ధపరచుకొనుడి. ఈ గ్రంథంలో ఉన్నటువంటి ప్రాముఖ్యమైన వ్యక్తులు ఎవరనగా యెహోషువ, రాహాబు, ఆకాను, ఫినేహాసు, ఎలియాషరు. ఇందులో ఉన్నటువంటి ప్రత్యేకమైన విషయాలు మనం గమనిస్తే 1 మిలియన్ కంటే ఎక్కువ మంది ప్రజలు ఐగుప్తును విడిచిపెట్టి వాగ్దాన దేశంలో ప్రవేశించినప్పటికీ అందులో వాగ్దాన దేశానికి వచ్చినటువంటి వారు, చేరిన వారు ఇద్దరు పెద్దలు, వారే యెహోషువ మరియు కాలేబు మాత్రమే. ఈ పుస్తకాన్ని చదువుతున్నప్పుడు ఇందులో కొన్ని గొప్ప అంశాలు మనం గమనిస్తూ ఉంటాం. అందులో మొదటిది ఏమనగా విజయం. దేవుడు ఇశ్రాయేలు వారి సొంత కోరికలు అనుసరించినప్పుడు కాకుండా తన ప్రణాళికలకు కట్టుబడి ఉన్నప్పుడు వారికి విజయాన్ని ఇచ్చాడు. దేవుడు మన జీవితాల్లో విజయాన్ని ఇచ్చేది మన సొంతంగా వెళ్ళినప్పుడు కాదు, కానీ దేవుని యొక్క ఆలోచనకు కట్టుబడి జీవిస్తున్నప్పుడు విజయం పొందుతామనేది ఇందులో మనం చదువుతూ ఉంటాం. వారు తమ సైనిక శక్తిని, భౌతిక సంపదను, కండబలంను లేదా మానసిక సామర్థ్యమును వాటిని వారు ఆధారం చేసుకోలేదు. కానీ వాటికంటే ఆయనపై నమ్మకం ఉంచినప్పుడు వారు విజయాన్ని పొందుకున్నారు.
దేవుని మార్గంలో చేసేటువంటి పని ఆయన ఇచ్చే విజయాన్ని మనకు అందిస్తుంది. అయితే ప్రపంచ విజయానికి బలంగా మనం మన మనసులను ఆయన ఆలోచన విధానికి సరిచేసుకోవాలి. ఆయన ఇచ్చినటువంటి ప్రమాణాన్ని మనం ఆచరించాలి. దాన్ని మనం అనుసరించినట్లయితే మనం విజయం పొందగలుగుతాం. ఈ గ్రంథంలో మనకు కనిపించే మరొక అంశం ఏదనగా విశ్వాసం. ఇశ్రాయేలు వారిని రక్షించడానికి మరియు నడిపించడానికి ప్రతిరోజు దేవుణ్ణి విశ్వసించడం ద్వారా తమ విశ్వాసాన్ని ప్రదర్శించారు. గతంలో దేవుడు వాగ్దానం ఎలా నెరవేర్చాడో గమనించడం ద్వారా భవిష్యత్తులో వారు ఆయనకు నమ్మకంగా ఉండాలనేటువంటి బలమైన విశ్వాసాన్ని వృద్ధి చేసుకున్నట్లుగా మనం చూస్తాం. దేవుని పని చేయడానికి మనకున్నటువంటి బలం ఆయన విశ్వసించడం ద్వారా వస్తుంది. దేవుని వాగ్దానాలు మనం నమ్మినప్పుడు ఆయన ప్రేమను గురించి మనకు అవి భరోసా ఇస్తాయి. మరియు మనం తీసుకునే నిర్ణయాలలో, మన పోరాటాలలో దేవుని వాక్యం, ఆయన వాగ్దానాలు మనకు మార్గనిర్దేశం చేస్తాయి. ఆయన మనతో ఉంటాడు కాబట్టి మనం విజయాన్ని పొందగలుగుతాం. దేవుడు నమ్మదగిన వాడని విశ్వసించడంతో మన యొక్క విశ్వాసము మొదలవుతుందనేది మనం ఇందులో గమనించాలి. మూడవ అంశం ఇందులో మనం గమనించేది ఏంటంటే మార్గదర్శకత్వం. దేవుడు మనల్ని ఎలా నడిపిస్తాడో ఈ గ్రంథంలో చూస్తాం. దేవుడు ఇశ్రాయేలుకు వారి జీవితంలోని ప్రతి అంశానికి సంబంధించిన సూచనలు ఇచ్చాడు. ఆయన ధర్మశాస్త్రము వారి రోజువారీ జీవనానికి మార్గనిర్దేశం చేసింది. ఆయన నిర్దిష్ట క్రమబద్ధమైన ఆదేశాలు వారికి యుద్ధంలో విజయాన్ని అందించాయి. అనుదిన జీవితానికి సంబంధించినటువంటి మార్గదర్శకత్వమును వారు పొందుకున్నట్లుగా ఆయన వాక్యంలో మనం చూడవచ్చు. దేవునితో సన్నిహితంగా ఉండడం ద్వారా జీవితంలోని గొప్ప సవాళ్లను ఎదుర్కోవడానికి అవసరమైన జ్ఞానము మనకు దొరుకుతుంది. ఇందులో కనిపించే మరొక అంశం ఏదనగా నాయకత్వం. యెహోషువ అద్భుతమైన నాయకునికి ఉదాహరణ. ఆయన దేవుని బలం మీద నమ్మకం ఉంచాడు. వ్యతిరేకత ఎదురైనప్పుడు ధైర్యంగా ఉన్నాడు. దేవుని సలహాలను వెతకడానికి తను సిద్ధంగా ఉండి దేవుని యొక్క సలహాను పొందుకొని ముందుకు సాగాడు. యెహోషువ వంటి బలమైన నాయకుడిగా ఉండాలంటే దేవుడు మనకి సూచించినప్పుడు వినటానికి మరియు త్వరగా కదలటానికి మనం సిద్ధంగా ఉండాలి. దేవుడు చెప్పిన దానికి మనం మనసు పెట్టి ఆలకించి దానికి తగినట్టుగా చర్య తీసుకోవడానికి సిద్ధపడాలనేది యెహోషువ నాయకత్వం మనకు ఒక మాదిరిని చూపిస్తుంది. ఆయన సూచనలు పొందినాక వాటిని అమలు చేయడంలో మనం శ్రద్ధగా ఉండాలి. బలమైన నాయకులను దేవుడు ఎల్లప్పుడూ నడిపిస్తాడు అనేది ఈ గ్రంథంలో మనం చూస్తాం. ఇక చివరిగా ఈ గ్రంథంలో మనకు కనిపించే మరొక అంశం ఏదనగా జయించుట. కనానీయులను జయించి వారి దేశమంతటిని స్వాధీనం చేసుకోమని దేవుడు తన ప్రజలకు ఆజ్ఞాపించాడు. ఈ పనిని పూర్తి చేయడం ద్వారా అబ్రహాముకు దేవుడు చేసిన వాగ్దానం నెరవేర్చి అక్కడ నివసించే దుష్ట ప్రజలపై తీర్పును తీసుకువచ్చి దేవుడు ఆ వారికి జయాన్ని అనుగ్రహించినట్టుగా చూస్తాం.
అయితే ఆ రీతిగా దేవుడు చేయడానికి వారు దేవుని పైన ఆధారపడాలి. అయితే దురదృష్టవశాత్తు ఇశ్రాయేలు ప్రజలు ఆ పనిని పూర్తి చేయలేకపోయారు. మొదట తమ లక్ష్యాన్ని నెరవేర్చడంలో విశ్వాసంగా ఉన్నారు, కానీ వారి లక్ష్యము తర్వాత క్షీణించిపోయినట్లుగా మనం చూస్తాం. వారు దేవుని ప్రేమించడం అంటే కొంతకాలం ఆయన పట్ల ఉత్సాహంగా ఉండడం కంటే ఎక్కువ అనే విషయాన్ని గుర్తుంచుకోలేకపోయారు. ఆయన ఇచ్చే పనిని మనం పూర్తి చేయాలని, ఆయన సూచనలు మన జీవితంలోని ప్రతి సందర్భానికి వర్తింపచేయాలని మనం గుర్తుంచుకుంటే మనం ఎల్లప్పుడూ జయ జీవితాన్ని జీవించగలుగుతామనేది ఈ గ్రంథం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి మనం ఈ యొక్క యెహోషువ గ్రంథాన్ని ధ్యానించనుండగా దేవుడు అనుదినం మనతో మాట్లాడి మన ఆత్మీయ జీవితాన్ని సరిచేసి బలపరిచి మన ఆత్మీయ జీవితంలో ఈ నూతన సంవత్సరంలో దేవుడు మనల్ని ఇంకా ముందు కొనసాగింపజేసి ఆయన రాజ్యం కొరకు మనందరినీ కూడా దేవుడు నిలబెట్టి వాడుకునేలాగున దేవుని సహాయాన్ని కోరుతూ మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. గడిచిన సంవత్సరం అంతా మమ్మల్ని కాపాడి మరొక నూతన సంవత్సరాన్ని మాకు ఇచ్చారు. ప్రభా, ఈ యొక్క జనవరి నెల మొదటి తేదీ నుండి యెహోషువ గ్రంథాన్ని మేము ధ్యానిస్తుండగా ఈ పుస్తకం ద్వారా ప్రభా మాతో మాట్లాడండి. అనేకమైన పాఠాలు మేము నేర్చుకొని మమ్మల్ని సరిచేసుకొని నీ మీద ఆధారపడి ముందుకు సాగే కృప మాకు దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకుని యొక్క యెహోషువ గ్రంథం యొక్క పరిచయాన్ని విన్నందుకు మీకు ప్రత్యేక వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న అనుదిన ధ్యానాలు, ఈ డైలీ రిఫ్లెక్షన్స్ మీకు మేలుకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతున్నాను. ప్రభు కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడయుండి కాపాడునుగాక. ఆమేన్.